Good evening aspirants, this is Ramakrishna sir, General Science faculty, A P and Telangana state. Okay, ప్రస్తుతం గ్రూప్ డి పర్పస్ నోటిఫికేషన్ సందర్భంగా చాలామంది స్టూడెంట్స్ ఆన్లైన్ క్లాసెస్లో కానీ లైవ్ క్లాసెస్లో కానీ ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఎస్పెషల్లీ వారి కోసం టార్గెట్ కాకి టూ హండ్రెడ్ రూపీస్తో టార్గెట్ కాకి లైవ్ షో అనేది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇది ప్లే స్టోర్కి వెళ్ళి ఈ టార్గెట్ కాక్ అనేటువంటి యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఈ లైవ్ క్లాసెస్ని మీరు నేరుగా వినొచ్చు. ఎస్పెషల్లీ గ్రూప్ డి పర్పస్లో మన జనరల్ సైన్స్ టాపిక్ నుంచి twenty five questions twenty five marks అనేటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనే వెయిటేజ్ ఉంది. ఈ క్రమంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ని మనం గెయిన్ చేసినట్టయితే ఆ మార్క్స్ అనేటి స్కోర్ చేయొచ్చో మనం ఈ లైవ్ ద్వారా చూద్దాం. Especially first human body structure అంటే బేసికల్గా మన ఎవ్రీడే లైఫ్లో, మన నిజ జీవితంలో మానవ శరీరంలో మానవ శరీరాన్ని గమనించినట్లయితే వివిధ రకాలైనటువంటి భాగాలు మనకు కనిపించడం జరుగుతుంది. ఇప్పుడు అందులో ఎస్పెషల్లీ ఐస్ కళ్ళు, నోస్ ముక్కు, అండ్ ఇయర్ చెవి, టంగ్ నాలుక, స్కిన్ చర్మము, ఇవి బేసికల్గా కనిపించేటువంటివి. వీటి మీద ప్రైమరీ క్వశ్చన్స్ ఎలా ఉంటున్నవి అంటే స్టడీ ఆఫ్ ఐస్, కంటి గురించి అధ్యయనం చేయడాన్ని ఆప్థమాలజీ, డాక్టర్స్ని అయితే ఆప్థమాలజిస్ట్ అని పిలవడం జరుగుతుంది. Ophthalmology, doctors called ophthalmologist. How many colours identified in your eyes? Sixteen colours identified in every eyes. Okay, నేను బోర్డు మీద రాసిన ఈ లెటర్స్ మీ కంటిలోకి రావడానికి ఎంత టైం పట్టొచ్చు అని అడుగుతాడమ్మా ఎగ్జామినేషన్లో. జీరో పాయింట్ జీరో వన్ సెకండ్స్లో మీ కంటిలోకి వచ్చే అవకాశం ఉంది. మరి మీ కంటిలోకి రావడానికి కంటిలో ఏ లేయర్ హెల్ప్ అవుతుంది అని అడుగుతాడు. రెటీనా, రెటీనా అనే లేయర్ హెల్ప్ అవుతుంది. అండ్ వన్ మోర్ ఇన్ఫర్మేషన్, నేత్రదానం చేయాలనుకునే వ్యక్తి, చనిపోయిన తరువాత నేత్రదానం చేయాలనుకునే వ్యక్తి కంటి నుండి సేకరించే భాగం కార్నియా. దీన్ని మనం తెలుగులో శుక్ల పటలము అని పిలవడం జరుగుతుంది. ఏమని పిలవచ్చు? శుక్ల పటలము అని పిలవచ్చు. సో ఇలాంటి మేజర్ పాయింట్స్ మనకు ఎగ్జామినేషన్లో అడుగుతున్నాడు కాబట్టి మీకు ఈ వ్యూ అనేది అందించడం జరుగుతుంది. మన చేతిలో ఉన్న పుస్తకానికి మన కంటికి మధ్య ఉండే హెల్దీ డిస్టెన్స్ థర్టీ సెంటీమీటర్స్ అండి.
ముప్పై సెంటీమీటర్ల హెల్దీ డిస్టెన్స్ మన కంటికి అవసరం. అదేవిధంగా మన కంటికి టీవీకి మధ్య ఉండాల్సిన healthy distance two point five meters. ఇవన్నీ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్స్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇవన్నీ బేసికల్గా మనం నేర్చుకోవాలి. And next nose, study of nose rhinology. ముక్కు గురించి అధ్యయనం చేయడాన్ని రైనాలజీ అని పిలుస్తాం. Most effective grasping, most effective smell grasping, అతి ఎక్కువ వాసనను గుర్తించేటువంటి జీవిగా స్నేక్స్ను పరిగణలోకి తీసుకున్నారు. సెకండ్ ప్లేస్లో కుక్కలను, వీటి తర్వాత మానవుని తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ చెవి, స్టడీ ఆఫ్ ఇయర్ ఓటాలజీ. చెవి గురించి అధ్యయనం చేయడాన్ని ఓటాలజీ అని పిలుస్తున్నాము. ఎవ్రీ హెల్దీ హ్యూమన్ బాడీలో చెవిలో మూడు బోన్స్ ఉంటాయమ్మా, మూడు ఎముకలు ఉంటవి. లెఫ్ట్లో త్రీ, రైట్లో త్రీ. ఈ మూడు ఎముకలలో అతి చిన్న ఎముక స్టెఫిస్. మూడు ఎముకల పేర్లు malleus, incus, stapes. Malleus, incus and stapes. దీన్ని తెలుగులో కూటకము, దాగిలి, కర్ణాంతరాస్థి అని పిలుస్తారు. అతి చిన్న చెవి ఎముక స్టెఫిస్. నెక్స్ట్ వచ్చేసి నాలుక, స్టడీ ఆఫ్ టంగ్. నాలుక గురించి అధ్యయనం చేయడాన్ని లారింగాలజీ అని పిలుస్తాం. నెక్స్ట్ చర్మాన్ని గురించి అధ్యయనం చేయడం డెర్మటాలజీ అని పిలుస్తాం. అదేవిధంగా బాడీలో most important part lungs, study of lungs pleurology or pulmonology. How much weight required in our healthy human beings lungs? Nine fifty to nine eighty grams ఉంటాయి. ప్రతి మనిషిలో తొమ్మిది వందల యాభై నుండి తొమ్మిది వందల ఎనభై గ్రాముల ఊపిరితిత్తులు ఉంటవి. అదే విధముగా గుండె, study of heart cardiology, doctors called cardiologist. Three hundred grams weight ఉన్న గుండె మనిషికి చాలా ప్రధానమైనటువంటిది. నెక్స్ట్ వచ్చేసి kidneys. How many kidneys are there? Two kidneys are there. But each and every healthy human body ఒక కిడ్నీతో కూడా బతికే అవకాశం ఉంది. అలాంటి సందర్భంలో ఒకవైపు ఉండే kidney weight one fifty to one seventy grams, ఒకవైపే నూట యాభై నుంచి నూట డెబ్బై గ్రాముల బరువు ఉంటుంది. Study of kidneys nephrology, doctors called nephrologist. And next one brain, study of brain phrenology. Study of brain, మానవ మెదడు గురించి అధ్యయనం చేయడం ఫ్రినాలజీ. మానవ మెదడులో మూడు లేయర్స్ ఉంటాయండి, సెరిబ్రమ్, మిడ్ బ్రెయిన్, సెరిబెల్లం. ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు, మస్తిష్కము, మధ్య మెదడు, అనుమస్తిష్కము. ఓకే, ఇందులో ఫోర్ బ్రెయిన్ వెయిట్ వచ్చేసి నైన్ నైంటీ ఫైవ్ గ్రామ్స్, దీన్ని సెరిబ్రమ్ అని పిలవడం జరుగుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్, మనకి ఈ మెదడులో ముందు మెదడు, మధ్య మెదడు, వెనుక మెదడు ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా తీసుకున్నప్పుడు ముందు మెదడును మస్తిష్కంగా, వెనుక మెదడును అనుమస్తిష్కంగా, మధ్య మెదడును రెండింటినీ సమన్వయపరిచే విధంగా మనం అమర్చుకోవడం జరిగింది. ఇలాంటి మెదడు స్కెల్ స్కల్ బోన్స్ అంటే కపాలము అనేటువంటి పెట్టెలాంటి నిర్మాణంలో భద్రపరచబడి ఉన్నది. కాబట్టి how many skull bones are there? Every healthy human body eight bones, ఎనిమిది ఎముకలు కపాలంలో ఉండే ఎముకలు. మోర్ ఓవర్ ఇన్ఫర్మేషన్, ఈ ఎనిమిది ఎముకలు కదలవు, కదలని ఎముకలు, నాన్ మూవబుల్ బోన్స్గా వీటికి పేరు. Out of two naught six bones, రెండు వందల ఆరు ఎముకలలో కదలని ఎముకలు ఏంటి అంటే ఎనిమిది ఎముకలు. అవి ఎక్కడున్నవి అంటే కపాలంలోని ఎముకలే, skull bones. Now the next one, liver. Study of liver, hepatology, doctors called hepatologist. Every healthy human body liver one point five kilograms or fifteen hundred grams, పదిహేను వందల గ్రాముల లివర్ కాలేయాన్ని కలిగి ఉండడం జరుగుతుంది. ఇకపోతే స్కిన్, చర్మము నాలుగు కిలోలు లేదా నాలుగు వేల గ్రాముల బరువు అనేది ఉండడం జరుగుతుంది. Study of skin called dermatology, study of bones called osteology and study of muscles called myology or sarcology, study of joints arthrology and study of digestive issues gastroenterology. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ బాడీలో ఒక్కొక్క అధ్యయనం చేసే శాస్త్రం, ఒక్కొక్క దానికి సర్టైన్ వెయిట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇవన్నీ ప్రైమరీ ఇన్ఫర్మేషన్స్ అండి. రేపు ప్రిపేర్ అయిపోయే గ్రూప్ డి పిల్లలందరికీ ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్స్ అనేటి చాలా వాంటెడ్ ఎగ్జామినేషన్లో. కాబట్టి ఇలాంటి అంశాలను మీరు నేర్చుకోవడం వల్ల రేపటి ఎగ్జామినేషన్లో అడిగే క్వశ్చన్లకి ఈజీగా ఆన్సర్లు చేయొచ్చు. కాబట్టి ఈ యాప్ ద్వారా మీ సక్సెస్కు పూలబాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ wish you all the best my dear aspirants, wish you all the best.